సిబిఐ లిక్కర్ కేసులో కవిత బెయిల్ పిటిషన్ పై వాదనలు ముగిశాయి. తీర్పును మే 2కు రిజర్వ్ చేశారు జడ్జ్ కావేరి బవేజా. అయితే ఒక మహిళగా కవిత బెయిల్ కు అర్హురాలని ఆమె తరపు లాయర్లు వాదనలు వినిపించారు. ఆధారాలు లేకుండానే అరెస్టు చేశారని చెప్పారు. ఈడీ కస్టడీలో ఉన్న సమయంలో సిబిఐ ఎందుకు అరెస్టు చేసిందని అన్నారు. అటు కవితకు బెయిల్ ఇవ్వొద్దంటూ సిబిఐ తన వాదనలు వినిపించింది. కవిత లిక్కర్ కేసులో కీలక వ్యక్తిగా ఉన్నారని తెలిపింది. మరోవైపు కాసేపట్లో ఈడీ లిక్కర్ కేసులో కవిత బెయిల్ పిటిషన్ పై విచారణ జరగనుంది. మనం బ్రేకింగ్ చూస్తున్నాం. సిబిఐ లిక్కర్ కేసులో కవిత బెయిల్ పిటిషన్ పై ఇప్పటి వరకు వాదనలు ముగిశాయి. తీర్పును మే 2కు రిజర్వ్ చేశారు జడ్జ్ కావేరి బవేజా. అయితే ఒక మహిళగా కవిత బెయిల్ కు అర్హురాలని ఒకవైపు ఆమె తరపు లాయర్లు వాదనలు వినిపించడం జరిగింది. కోర్టులో ఆధారాలు లేకుండానే ఆమెను అరెస్టు చేశారని కోర్టులో చెప్పారు లాయర్లు. అలాగే ఈడీ కస్టడీలో ఉన్న సమయంలో సిబిఐ ఎందుకు అరెస్టు చేసిందని కూడా ప్రశ్నించడం జరిగింది. అటు కవితకు బెయిల్ ఇవ్వొద్దంటూ సిబిఐ కూడా తన తరపు వాదనలు వినిపించింది. కవిత లిక్కర్ కేసులో ఒక కీలక వ్యక్తిగా ఉన్నారని తెలిపింది. మరోవైపు మరి కాసేపట్లోనే ఈడీ లిక్కర్ కేసులో కవిత బెయిల్ పిటిషన్ పై విచారణ జరగబోతోంది. సిబిఐ లిక్కర్ కేసులో కవిత బెయిల్ పిటిషన్ పై ఇప్పటివరకు వాదనలు ముగిశాయి. కోర్టులో తీర్పును మే 2కు రిజర్వ్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి రాజు live లో అందుబాటులోకి వస్తున్నారు. రాజు, తీర్పునైతే మే 2కు రిజర్వ్ చేసినట్టుగా తెలుస్తోంది. ఈ రోజు కోర్టులో ఎటువంటి వాదనలు జరిగాయి?
నళిని, ఈరోజు లిక్కర్ కేసుకు సంబంధించి కవిత వేసినటువంటి రెండు బెయిల్ పిటిషన్ల పైన విచారణ జరుగుతుందని చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ లిక్కర్ కేసుకు సంబంధించి సిబిఐ ఒక కేసు నమోదు చేస్తే ఈడీ కూడా ఒక కేసు నమోదు చేసింది. ఇద్దరు అరెస్ట్ చేశారు. మొదట ఈడీ అరెస్ట్ చేసింది కవితను, ఆ తర్వాత తీహార్ జైల్లో కవిత రిమాండ్లో ఉన్నప్పుడు సిబిఐ కూడా అరెస్ట్ చేసింది. సో మొదట సిబిఐకి సంబంధించినటువంటి బెయిల్ పిటిషన్ ఏదైతే ఉందో కవితకు సంబంధించి దానిపైన విచారణ పూర్తయింది. సో ఇరువైపులా వాదనలు పూర్తయిన తర్వాత తీర్పును మే 2వ తేదీకి జడ్జి కావేరి బవేజా ఏదైతే అది ఆ రోజు ఇవ్వనున్నట్లు రిజర్వ్ చేశారు. సో ఇప్పుడు మళ్ళీ ఈడీ కేసుకు సంబంధించినటువంటి బెయిల్ పైన కూడా ప్రస్తుతం వాదనలు మొదలయ్యాయి. సో ఉదయం అంటే ఏ విధంగానైతే లంచ్కు ముందు అటు సిబిఐ కేసులో వాదనలు జరిగాయో దానికి సంబంధించి చూస్తే అంటే పిఎంఎల్ఏ చట్టాలు కావచ్చు, సిబిఐకి సంబంధించినటువంటి చట్టాలు కావచ్చు, వీటిలో ప్రధానంగా సెక్షన్ 45 ప్రకారం మహిళకు కొన్ని ఏదైతే అవకాశాలు ఉన్నాయి, కొన్ని అనుమతులు కూడా ఉన్నాయి. సో దానికి అనుగుణంగా కవిత బెయిల్కు అర్హురాలుగా అవుతారు. సో ఖచ్చితంగా కవితకు మహిళా విభాగంలో బెయిల్ ఇవ్వాలనే విషయాన్ని కవిత తరపున న్యాయవాది కోర్టు ముందు స్పష్టం చేశారు. అంతేకాదు, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి తాను స్టార్ క్యాంపెయినర్గా కవిత ఉన్నారు. సో ఖచ్చితంగా కవిత ప్రచారం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఎన్నికల్లో కవిత ఒక క్రౌడ్ పుల్లర్గా ఉంటారు. సో ఖచ్చితంగా కవితకు బెయిల్ ఇవ్వడం అవసరం అనే విషయాన్ని కూడా కవిత తరపున వాదనలు వినిపించారు. ఇక మరోపక్క ఏదైతే ఇప్పటి వరకు సిబిఐ కావచ్చు, ఈడీ కావచ్చు ఎలిగేషన్ పెట్టినటువంటి ఆధారాలకు సంబంధించినటువంటి అంశాల్లో ఓవరాల్గా కూడా 7 ఏళ్ల జైలు శిక్ష పడుతుంది. సో 7 ఏళ్ల జైలు శిక్ష పడేటటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళను అరెస్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. పైగా ఈడీ కేసులో అరెస్ట్ అయి రిమాండ్లో ఉన్నటువంటి, అంటే జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నటువంటి కవితను ఎలా సిబిఐ అరెస్ట్ చేసింది? అక్కడ అవసరమే లేదు, తను ఎక్కడికి పారిపోదు. అయినప్పటికీ కూడా కావాలనే సిబిఐ కక్షపూరితంగా అరెస్ట్ చేసిందనే విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. అయితే ఓవరాల్గా కూడా గతంలో ఉన్నటువంటి కొన్ని తీర్పుల ప్రకారం కవితకు ఇప్పుడు బెయిల్ ఇచ్చేందుకు అవకాశం ఉంది. ముఖ్యంగా చిదంబరంకు సంబంధించినటువంటి కేసును పరిగణలోకి తీసుకోవాలనే విషయాన్ని కోర్టు ముందు పెట్టారు. అయితే ఇదే విషయంలో సిబిఐ తరపున సైతం వాదన సమయంలో ప్రత్యేకంగా ఏదైతే ఇప్పటి వరకు అంటే లిక్కర్ కేసుకు సంబంధించి కవిత కింగ్ పిన్గా ఉన్నారు, అంటే కీలక పాత్రధారిగా ఉన్నారు. సౌత్ గ్రూప్ నుంచి వచ్చినటువంటి 100 కోట్ల రూపాయలను ఆమ్ ఆద్మీ పార్టీకి చేరవేయడంలో కావచ్చు, వీటన్నిటి విషయంలో కూడా కవితనే లీడ్ చేసింది. మరోపక్క కవిత తను ఉపయోగించినటువంటి సెల్ ఫోన్లలో ఉన్నటువంటి డాటాను మాయం చేశారు, వాటిని క్రాక్ చేశారు. సో వీటన్నిటిని పరిశీలనలోకి తీసుకున్నప్పుడు కవితకు బెయిల్ ఇవ్వడం అనేది ఇబ్బందికరంగా ఉంటుంది. కేసు అనేది చాలా కీలక దశలో ఉంది. సో కవితకు బెయిల్ ఇస్తే అంటే తను ఒక ముఖ్య రాజకీయ నాయకురాలుగా ఉన్నారు, తను ప్రభావితం చేయగలుగుతారు. అంటే బయటికి వెళ్తే ఆధారాలను దాంతోపాటు సాక్ష్యాలను వీటిని ప్రభావితం చేసే పరిస్థితులు ఉన్నాయి. అంతేకాదు సాక్షులను సైతం బెదిరించే అవకాశాలు ఉన్నాయనే విషయాలను ఈ సందర్భంగా స్పష్టంగా సిబిఐ తమ వాదనలు వినిపించింది. దాంతో లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి సిబిఐ వ్యవహారంలో ఏదైతే కవిత బెయిల్కు సంబంధించినటువంటి కేసును మే 2వ తేదీకి రిజర్వ్ చేస్తూ జడ్జి కావేరి బవేజా ఆర్డర్ ఇచ్చారు. సో ఇప్పుడైతే ప్రస్తుతం ఈడీ కేసుకు సంబంధించినటువంటి వాదనలు ప్రస్తుతం రౌజ్ అవెన్యూ స్పెషల్ కోర్టులో కొనసాగుతున్నాయి. Nalini.
Right Raju, thanks for the live update. CBI liquor కేసులో ఎట్టకేలకు కవిత బెయిల్ పిటిషన్ పై వాదనలు ముగిశాయి. తీర్పునైతే మే 2కు రిజర్వ్ చేశారు జడ్జ్ కావేరి బవేజా. అయితే ఒక మహిళగా కవిత బెయిల్ కు అర్హురాలని ఆమె తరపు లాయర్లు వాదనలు వినిపించడం జరిగింది కోర్టులో. అలాగే ఆధారాలు లేకుండానే అరెస్టు చేశారని కూడా కోర్టులో చెప్పడం జరిగింది. ఈడీ కస్టడీలో ఉన్నటువంటి సమయంలో సిబిఐ ఎందుకు అరెస్టు చేసిందని కూడా ప్రశ్నించడం జరిగింది. ఇక అటు కవితకు బెయిల్ ఇవ్వద్దంటూ మరొక వైపు సిబిఐ తన వాదనలు కూడా వినిపించడం జరిగింది. కవిత లిక్కర్ కేసులో ఒక కీలక వ్యక్తిగా ఉన్నారు కాబట్టి బెయిల్ ఇవ్వడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా కుదరదు, వీల్లేదు అన్నట్టుగా కూడా తమ వైపు వాదనలు వినిపించడం జరిగింది ఈడీ. మరొక వైపు మరి కాసేపట్లోనే ఈడీ లిక్కర్ కేసులో కవిత బెయిల్ పిటిషన్ పై విచారణ జరగబోతోంది.